హలో అందరికీ, welcome to my channel R A three Wonders. ఈరోజు మనం కొబ్బరి టొమాటో కాంబినేషన్లో పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చేస్తుంది కూడా. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోండి. ఆవాలు చిటపట్లాడుతున్న టైంలో శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ పప్పులు కొద్దిగా వేగిన తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు మీ కారంకి తగినన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఆరు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా. మీకు ఎండుమిర్చి నచ్చకపోతే స్కిప్ చేసి మొత్తంగా పచ్చిమిర్చితోనే మీరు పచ్చడిని చేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు నేను ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్నా. ఆ కొబ్బరి ముక్కల్ని కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత కొద్దిసేపు వేగితే సరిపోతుంది. ఇలా మొత్తం వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో నేను నాలుగు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా, అవి యాడ్ చేసుకుంటున్నా. ఇలా టమాటాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకుంటున్నా. చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, అదైతే సరిపోతుంది. ఎందుకంటే టమాటాలో ఆల్రెడీ మనకి పులుపు ఉంటుంది కదా, ఎక్కువ అయితే ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా అంటే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి టమాటాలు మగ్గే వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా దగ్గరగా వేయించుకోవాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఇది కూడా చల్లారిన తర్వాత మనం ముందుగానే కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదా, రెండు కలిపి బరకగా మిక్సీ వేసుకోవాలి.
ఇప్పుడు దీనికోసం మనం పోపు వేసుకుందాం. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని అందులోనే ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు మంచిగా వేగిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. పోపు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, దోశ, ఇడ్లీ, చపాతి అన్నింటికి కూడా సూపర్ కాంబినేషన్ అండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.